మనం ఎక్కడ పని చేసుకున్నా సరే మన సొంత ఊరు వచ్చినప్పుడు మనం ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తాము, లేదా చుట్టాలు వీళ్ళందరూ ఎవరు ఎలా ఉన్నారా ఏంటి అని పలకరించడానికి వెళ్తాం కదా. అలాగే నేను మా ఊరు వచ్చానండి. చిన్న పని ఉంది, ఆ పని చూసుకున్నాను. చూసుకున్న తర్వాత ఇలాగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ అమ్మాయి లేదు, డ్వాక్రా మీటింగ్ అని వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వాళ్ళ మరదలు అయితే ఉంది. టీ పెడతాను ఉండమంటే ఉన్నాను, ఎందుకంటే టీ అంటే మనకి ఇష్టం కదా. ఇలా ఇంటికి వెళ్ళానో లేదో పెద్ద వర్షం పడిపోయిందండి. ఇంకా అక్కడి నుంచి బయటికి రాలేదు. చాలాసేపు అలాగా ఇంట్లోనే ఉండిపోయాను. చాలాసేపటి వరకు తగ్గలేదు, చాలా పెద్ద వర్షం పడింది. చూసారా ఈ కొండ మీద నుంచి మా ఊరు అయితే ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు కొద్దిగా తగ్గిందండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం కదా అని ఇలాగా దిగుతున్నాను. నడవడం రాని వాళ్ళైతే ఈ రాళ్ళ మీద నుంచి జారి పడిపోవడం ఖాయం, ఎందుకంటే రాళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి, ఈ దారులంతా రాయిలే ఉన్నాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.